Welcome to Helps to Overcome English Fear YouTube channel. How are you all? I hope you all are excellent. I am also excellent. Now I would like to talk to you uh, regarding some members discussed with me. నాతో కొంతమంది డిస్కస్ చేసిన విషయం ఏమిటంటే, సార్ మీరు రోజు షార్ట్ వీడియోస్ అయినా లెంత్ వీడియోస్ చేయండి అని అంటున్నారు. యాక్చువల్లీ నేను లెంత్ వీడియోస్ కూడా చేసి ప్లేలిస్ట్ క్రియేట్ చేయడం జరిగింది. Spoken English క్లాసెస్ ప్లేలిస్ట్లో మీరు టాప్ టు బాటమ్, పై నుండి కింది వరకు డైలీ మీకు కుదిరిన సమయాలలో నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఆ క్లాసెస్ మీరు వీక్షిస్తూ Spoken English నేర్చుకుంటూ మీరు ట్రై చేయండి ఇంగ్లీష్లో మాట్లాడడానికి. ఎందుకంటే మీరు ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళి అక్కడ క్లాసెస్ ఫీజు పే చేసి ఏ విధంగా నేర్చుకుంటారో నేను ఆ విధంగా క్లాసెస్ డిజైన్ చేస్తున్నాను. మీరు అక్కడ నుండి స్టార్ట్ చేయండి. నేను త్రీ ఫోర్ డేస్లో చేస్తాను. ఎందుకంటే నేను ఒక స్కూల్లో టీచింగ్ చేస్తూ ఉన్నాను. ఈ బిజీ షెడ్యూల్లో కూడా మీకు డైలీ షార్ట్ వీడియోస్ రూపంలో రావడం జరుగుతుంది. ఎన్ని వీడియోస్ చేసామనేది కాదు, ఫస్ట్ అప్లోడ్ చేసిన వీడియోస్ మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుంటూ వస్తుంటే బేసిక్స్ నుంచి కూడా మీరు ఫర్దర్గా ఇంగ్లీష్లో మాట్లాడే ఎబిలిటీ వస్తుంది. సో Spoken English ప్లేలిస్ట్లో టాప్ నుంచి పై నుండి కిందికి సీక్వెన్స్గా చూసుకుంటూ రండి. త్రీ ఫోర్ డేస్లో ఒక లెంత్ వీడియో మీ ముందుకు వస్తుంది. అండ్ షార్ట్ వీడియోస్ కూడా ఎంకరేజ్ చేయండి. న్యూగా వీక్షించే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ క్లిక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much everyone for your support and encouragement to me.